విషయాన్ని నేర్చుకోవటానికి మీ మనస్సు ఎప్పుడూ యవ్వనంగా ఉండాలి. కోపం వచ్చినప్పుడు నీ మనస్సుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీటితో కాదు. కరిగిపోతుంది కాలం ఒక్కటే కాదు, దానితో పాటు జీవితం కూడా. గెలిచిన వాళ్ళని ఎప్పుడూ ఆదర్శంగా తీసుకోండి, ఓడిన వాళ్ళని ఎప్పుడూ అనుభవంగా తీసుకోండి. అప్పుడే మీరు లైఫ్లో ఏదైనా సాధించగలరు. లైఫ్లో ఏది సాధించాలన్నా ముందు ఓపిక ఉండటం అవసరం. అలా ఉంటేనే విజయాలు మనల్ని చేరుతాయి. నీ దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు మాట్లాడటానికి సిగ్గుపడకు. నీ దగ్గర టాలెంట్ లేనప్పుడు మౌనంగా ఉండటానికి భయపడకు. అప్పుడే ఏదైనా నేర్చుకోగలవు, ఎక్కడైనా రాణించగలవు. మంచి అందంతో పుట్టటం అనేది మన చేతుల్లో ఉండదు, కానీ మంచి వ్యక్తిత్వం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. నిజమైన ప్రేమలోనే కోపాలెక్కువ, తాపాలెక్కువ. వాటిని అర్థం చేసుకున్న వాళ్ళకన్నా తట్టుకోలేక విడిపోయిన వాళ్ళే ఎక్కువ. మీరు మాట్లాడేటప్పుడు ఇదివరకు మీకు తెలిసిన విషయాన్నే మీరు మాట్లాడతారు, కానీ వినటం వల్ల వినే ప్రతిసారి ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటారు. ఏ స్త్రీ అయినా తన సమస్యను మీతో చెప్పిందంటే ఆమె మిమ్మల్ని నమ్ముతోందని అర్థం. ఆమెకి మీరు ధైర్యాన్నివ్వండి.